సంగారెడ్డి జిల్లా జనవరి ఇరవై రెండు యువతను మాదక ద్రవ్యాల ప్రభావం నుండి దూరంగా ఉంచడం కోసం జిల్లా అధికారులు కృషి చేస్తున్నారు. అదనపు కలెక్టర్ పాండు, అదనపు ఎస్పీ రఘునందన్ రావు తదితరుల సహకారంతో నార్కోటిక్స్ కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించారు. అధికారులు డ్రగ్స్ వినియోగం, రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటారని, యువతలో అవగాహన కార్యక్రమాలను మరింత బలోపేతం చేస్తామని తెలిపారు. కలెక్టర్ సమావేశ మందిరంలో నిర్వహించిన ఎన్సీఓఆర్డీ జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో అదనపు కలెక్టర్ పాండు, అదనపు ఎస్పీ రఘునందన్ రావు, అదనపు ఎక్సైజ్ సూపరింటెండెంట్లు పాల్గొన్నారు. అడిషనల్ కలెక్టర్ పాండు మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా కఠిన చర్యలు చేపట్టడం అవసరం. ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం డ్రగ్స్ రవాణా లేదా వినియోగం చేసిన వారికి కఠిన శిక్షలు విధించబడతాయి. జిల్లాలోని అన్ని కళాశాలల్లో, బస్సు స్టాండ్లలో మాదక ద్రవ్యాలు వినియోగానికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో గట్టి నిఘా ఏర్పాట్లు చేయాలని, అన్ని శాఖలు సమన్వయంతో డ్రగ్స్, గుడుంబ తదితర మాదక ద్రవ్యాలను నిర్మూలించడానికి కృషి చేయాలని ఆదేశించారు. అదనంగా విద్యా సంస్థల్లో డ్రగ్స్ నిరోధక కమిటీలు చురుకుగా పనిచేయాలని సూచించారు.
అలాంటివి మనకు జేఎన్టీయూ కొంచెం పెద్ద పెద్ద కాలేజీ ముందు ఇలాంటివి ఉంటాయి. కంపల్సరీ వాళ్ళ కూడా అక్కడ కమిటీ ఉంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు మీ కాలేజీలో చెప్పినట్టు వాళ్ళ కూడా ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ యాక్టివ్లో ఉందా లేదా అనేది మనము తెలుసుకోవాలి. నేను కూడా వెళ్ళినప్పుడు వాళ్ళకి చెప్తాను. నిర్మూలించాలి దానిపైన police department, excise department, revenue department, all departments వాటిపైన ఒక కమిటీ వేయడం చేయడం, తర్వాత అలాంటి విషయాలు వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడము, తర్వాత ఇప్పుడు సార్ అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు టెన్ ఇయర్స్ శిక్ష చేయడము, ఇలాంటివి బయట పబ్లిక్లో వస్తే ఏంటంటే దీని మీద అంత గవర్నమెంట్ అంత ఈజీగా ఏం లేదు. కంపల్సరీ అటాక్ చేస్తుంది, యాక్షన్ తీసుకుంటుంది, జైలుకి పంపిస్తుంది, టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఇలాంటివి మనం చేయవద్దని చెప్పేసి ఒక మెసేజ్ పబ్లిక్లో పోవాలి. ఇలాంటి మీటింగ్లు కూడా మనకు ప్రతి మంత్ వచ్చినప్పుడు ఏంటంటే కంపల్సరీ ఈ మీటింగ్లో జరిగిన action taken report next month next మీటింగ్లో కంపల్సరీ మనం దానికి ఒక ఫలితం అనేది ఉంటేనే మనము సక్సెస్ అవుతాము.